సర్వత్రా అంతటా విజయమే లభిస్తుంది. జయప్రద ఒక శుభదినమని ఆచరించాలి. కష్టాలన్నీ అనుభవి భూ వివాదము కలిగినప్పుడు ఈ వ్రతాన్ని కానీ చేస్తే తప్ప ఒక్కసారైనా కానీ స్వామివారి యొక్క పూజను చేసుకొని మన యొక్క కోరికల్ని తెలియజేసి స్వామివారి యొక్క పూజా కార్యం మిద్దెలు మేడలు కట్టుకుంటున్నాం కాబట్టి కాలానుగుణంగా అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మిద్దెలు మేడలు కాబట్టి మనం ఏం చేయాలని తెలుసుకుని భక్తితో, నిశ్చలమైన భక్తితో సాయంకాలమును కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమును కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. పూర్వకాల అందుకు నారద మహాముని ఇట్లా అడుగుతాడు, ఓ దామోదర, ఈ వ్రతాన్ని దాన్ని ఇంతవరకు ఎవరైనా ఎక్కడైనా చేసి ఉన్నారా? చేసి ఉంటే అదంతా నాకు లోకాల నుండి చెడును తొలగించి మంచి చేయడానికి వచ్చిన వాడవై వచ్చావు కాబట్టి తో గాని మరి మట్టితో గాని చేయవలను, లోపేత్తం చేయకూడదు. స్థలములో ముగ్గులు పెట్టి రంగురంగు చూర్ణాలు అలంకరించి ప్రతి దేవతలను కూడా ఆహ్వానించి పూజ చేశాం. విఘ్నేశ్వరుడు మొదటి పూజించి చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామిని ఆహ్వానించి బంధువులను పిలుచుకొని వచ్చి అరటి పళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక అది లేని చెప్తా. ఆ విధంగా నైవేద్యాలు జరిపిన పిమ్మట బ్రాహ్మణులకు యథా కథను శ్రద్ధగా వినకుండా ఉంటే ఏమి జరుగుతుందో తదుపరి వచ్చే కథలు మీద తెలియదు కూడా బ్రాహ్మణులతో కలిపి కూడా యథాశక్తి భోజనం చేసి సత్యనారాయణ స్వామికి ప్రీతిగా ఇష్టమైనటువంటి నృత్యాది గీతములను ఆచరించి పాటలు పాడాలి స్వామివారికి తెలియదు. కాబట్టి స్వామివారి యొక్క వ్రతాన్ని వద్ద మనం మనసుతో బలంగా.